ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ద్వారా అందిన అర్జీల పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వరరావు తెలిపారు. సోమవారం కలెక్టరేట్ కార్యాలయ గోదావరి సమావేశ మందిరంలో జరిగిన జిల్లా స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వరరావుతో పాటు Eluru RDO Achyuta Ambareesh, DRDA PD R Vijayaraju, special deputy కలెక్టర్లు కె భాస్కర్, దేవకిరాణి, జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి NS Krupavaram, housing PD Satyanarayana, survey శాఖ ఏడీ షేక్ అహ్మద్ అన్సారీలతో కలిసి అర్జీలు స్వీకరించారు. జిల్లాలో ఆయా ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి అందిన అర్జీలను త్వరితగతిన పరిష్కరించి నాణ్యత గల ఎండార్స్మెంట్ అందజేయాలని డిఆర్ఓ అధికారులకు సూచించారు. జిల్లా శాఖ అధికారులు వారి శాఖలకు సంబంధించిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి తమ సిబ్బందితో నిర్ణీత గడువులోగా త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అధికారులు పనిచేయాలని అన్నారు. పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పోలీస్, రెవెన్యూ, పౌర సరఫరాల తదితర శాఖలకు సంబంధించి సమస్యల పరిష్కారం కోసం పలు వినతులు అందాయని చెప్పారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ అప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు జరగలేదు సార్ మాకు పంచాయతీ.